హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back my channel Srinivas world. Friends, ఈరోజు మన వీడియోలో మన రెగ్యులర్ టిఫిన్లో కానీ భోజనంలో కానీ తెలుసుకున్న నల్లగారం అండి. సో ఫస్ట్ టైం చేశాను ఈ వీడియో. సో ఈ వీడియో మొత్తం చూసే ముందు అసలు ఎలా చేయాలో ఏంటనేది ఈ వీడియో మొత్తం నేను చెప్పాను. సో కలర్ఫుల్గా ఉంది అండ్ టేస్టీగా ఉంది. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటనేది కూడా ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. దానికంటే ముందు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఛానల్ చూసే ముందు నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అట్లే కామెంట్ రూపంలో ఇది ఎలా ఉందని చెప్పండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఇంకా యాడ్ చేయాలా లేకపోతే ఉన్నట్లు సరిపోతాయా? సో నాకు తెలిసినంత వరకు అయితే నేను ఇలాగే చేశాను. సో మా మదర్ ఇలాగే చేస్తారు. సో చూస్తానికైతే మంచి కలర్ఫుల్గా ఉందండి. ఎందుకంటే ఆరోగ్యానికి మంచిది, చాలా హెల్త్కి బాగుంటుంది. సో ఇప్పుడైతే రైస్ లేదు, నైట్ టైం డిన్నర్ టైం కాదు ఇది. రైస్ నేను డెఫినెట్గా మీకు టేస్ట్ చేసి చూపించేవాడిని. ఇది నేతిలో కానీ నెయ్యి ఉంటే నెయ్యి కానీ మంచి నూనె కానీ వేసుకుని అన్నంలో కలుపు తింటే మాత్రం దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేనైతే రేపు మార్నింగ్ ఒక వీడియో చేస్తాను అన్నంలోకి ఎలా ఉంటుంది అనేది. సో మంచి నూనె వేసుకుని తినచ్చు, నెయ్యి వేసుకుని తినచ్చు, ఏదన్నా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇక్కడ వచ్చి ఎండుమిరపకాయలు అండి ఇవి. సో ఎండుమిరపకాయలు మనం చూసి వేసుకోవడం సుమారు ఒక 50 గ్రాముల లోపు ఉంటుంది. దీంట్లోకి వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ధనియాలండి. ధనియాలు ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది. అండ్ జీలకర్ర అండ్ కొంచెం పెసరపప్పు ఒక స్పూను, 2 స్పూన్లు శనగపప్పు అండి. శనగపప్పు ఇవన్నీ ఆప్షనల్, మీకు కావాలంటే లేక లేదు. అండ్ చింతపండు సరిపడా, వెల్లుల్లిపాయలు ఎక్కువ ఉంటే టేస్ట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి కరివేపాకు అండి. కరివేపాకు ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది. అండ్ సాల్ట్, ఇంతేనండి, ఎందుకంటే ఏం వాడుకోమని అలగారానికి. సో ఇప్పుడు వచ్చేసి ఫైనల్గా వచ్చేసి మనం బండిలో కొంచెం ఆయిల్ వేసేసి ఎండుమిరగాయలు వేసుకోవాలి. దీంట్లో ఈ ఎండుమిరగాయలంతా కూడా కొంచెం ఎక్కువగా సిమ్లో పెట్టేసి వేయించుకోవాలి. జనరల్గా ఏంటంటే ఇది మనకి సో నల్లకారం అనేది మనకి పొద్దున్నే మార్నింగ్ టిఫిన్లో కానీ దేంట్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మనకేంటంటే ఒంట్లో బాగోకపోయినా కొంచెం నెయ్యి వేసుకుని తింటే అది ఆ రుచి వేరు ఉంటుందండి, అంతే. సో కొంచెం సిమ్లో పెట్టుకుని కాయలు మరీ నల్లగా అవ్వకుండా ఎంచుకోవాలి. ఇది నూనె వేరుశనగ నూనె, అందుకే ఇట్లా మనకి నురగొస్తుంది. సో వేగిన ఏంటి సరిపోతుంది ఇది మాత్రం కలరు. ఇంకొంచెం సేపు అయితే ఇంకొంచెం కలర్ వస్తుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఎండుమిరగాయలు మనకి వేగింది ఏంటంటే అర్థం మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఆ ఫ్లేవర్ రాగానే మనం తీసేసుకోవాలి. ఇంకొంచెం సేపు ఉంటే మళ్ళీ బ్లాక్ అయిపోతాయి. ఇప్పుడు ఆల్రెడీ తీసిన తర్వాత కొంచెం బ్లాక్ వస్తాయి మళ్ళీ, అంటే అప్పుడే వేగినట్టు అది. అండ్ ఇప్పుడు శనగపప్పు పెసరపప్పు వేసుకోవాలి. జస్ట్ ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఉంటే చాలు. సో వేగినట్టు స్మెల్ తెలుస్తుంది మనకి. ఇప్పుడు ధనియాలు కొంచెం ఎక్కువ వేయాలండి, అప్పుడు మనకు అది టేస్ట్ వస్తుంది. సో ధనియాలే అసలు మన నల్లగారానికి ఫస్ట్ టేస్ట్. అండ్ ఇమీడియట్గా జీలకర్ర అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, డైజెషన్ బాగుంటుంది. నేను కొంచెం ఎక్కువ వేస్తున్నాను. సో సిమ్లో పెట్టేసి ఇది బాగా వేగిపోవాలి అంతే. వేగాక లాస్ట్ కరివేపాకు వేయాలి. ధనియాలు కూడా వేగినాయండి. ఇప్పుడు కరివేపాకు.
కరివేపాకు కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. సో ఎర్రగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా డ్రై అయ్యేదాకా ఆపుకోవాలి. సో బాగా ఆరిపోవాలి. ఆరిపోతే మనకి పొడి పొడిలాడుకుంటే అప్పుడు మిక్సీ చేసుకోవాలి ఇవన్నీ కూడా. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరగాయలన్నీ మిక్సీ జార్లో మార్చుకున్నామండి. ఇప్పుడు దీంట్లో ఉప్పు, కల్లుప్పు అయితే కొంచెం బాగా ఉంటుంది, అందుకే నేను కల్లుప్పు వేస్తున్నాను. పాలు చూసేసుకోవడం అండి, ఏమవదు, కొంచెం తక్కువైనా మళ్ళీ కలుపుకోవచ్చు, సరిపోతుంది. సో ఉప్పు వేసాం కదా, నేను ఒకసారి మిక్సీ పట్టుకోవడమే. కచ్చా పచ్చగా నలిగిందండి. ఇప్పుడు చింతపండు వేయాలి. చింతపండు కూడా ఒక్క రౌండ్ తిప్పితే మళ్ళీ కచ్చా పచ్చగా చూసారు. చింతపండు వేస్తే కూడా ఎంత ఫాస్ట్గా నలిపోయిందో. ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని కూడా మిక్సీ ఒకసారి పట్టేసుకుంటే అయిపోతుంది రఫ్ అండ్ టఫ్గా. ఇది కూడా 4-5 సార్లు తిప్పితే మనకి ఇలా వస్తుంది కచ్చా పచ్చగా. చూసారా, ఇలా ముద్ద ఎక్కడ అవ్వలేదు. ఫైనల్గా ఇప్పుడు మనం వెల్లుల్లిపాయలు వేసుకుని ఒక రౌండ్ వేసుకోవాలి అంతే. వెల్లుల్లిపాయలు వేసాక ముద్ద అవుతుంది. సో ఫైనల్గా నలిగిపోయిందండి. ఓ మూత తీస్తేనే మంచి ఫ్లేవర్ వస్తుందండి. చూసారా, దీన్ని వేడి ఆరే వరకు కొంచెం ఆరబెట్టుకోవాలండి. సో చూసారు కదండి ఫైనల్గా మన నల్లకారం ఎంత కలర్ఫుల్గా ఉందో. సో గడ్డలంటే ఏమి లేవు, ఎక్కడన్నా ఉన్నా ఇలా అనేసుకుంటే ఒక 2 minutes ఆరిపోతుంది. ఆరిపోతే మనకి ఇంకా స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం రఫ్ అండ్ టఫ్గా, మరీ మెత్తగా ఉండకూడదు, సరిపోతుంది, బాగుంది. సో టేస్ట్ చూసానండి, నిజంగా చాలా బాగుంది. జ్వరం వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే మనకు తినాలనిపించిన మంచిగా ఈ నల్లగారు వేసుకుని కొంచెం తింటే ఎటువంటి ప్రాబ్లం ఉండదండి మనకి హెల్త్. పచ్చళ్ళ కన్నా కూర కన్నా, ఎందుకంటే దీంట్లో అన్ని ధనియాలు, మిరపకాయలు ఇలాంటివి ఏమైనా కదా, చింతపండు, వెల్లుల్లిపాయలే కదండి. సో చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అట్లాగే కామెంట్ రూపంలో ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్ ఇది, ఎందుకంటే మీకు బాగుందా లేదా అనేది. ఎందుకంటే నేను ఎప్పుడు చేయలేదు, ఇప్పుడు ఫస్ట్ టైం చేస్తున్నాను. సో టేస్ట్ అయితే నాకు బాగుంది. దీన్ని మంచి నూనెతో కానీ నేతితో కానీ తింటే చాలా బాగుంటుంది. వేడి అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ నూనె వేసుకుని తినచ్చు. మంచి నూనె కూడా చాలా బాగుంటుంది, నెయ్యి అయితే ఇంకా టేస్ట్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. భోజనంలో కానీ తెలుసుకుని నల్లగారం అండి. సో ఫస్ట్ టైం చేశాను ఈ వీడియో. సో ఈ వీడియో మొత్తం చూసే ముందు అసలు ఎలా చేయాలో ఏంటనేది ఈ వీడియో మొత్తం నేను చెప్పాను. సో కలర్ఫుల్గా ఉంది అండ్ టేస్టీగా ఉంది. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటనేది కూడా ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. దానికంటే ముందు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఛానల్ చూసే ముందు నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అట్లే కామెంట్ రూపంలో ఇది ఎలా ఉందని చెప్పండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఇంకా యాడ్ చేయాలా లేకపోతే ఉన్నట్లు సరిపోతాయా? సో నాకు తెలిసినంత వరకు అయితే నేను ఇలాగే చేశాను. సో మా మదర్ ఇలాగే చేస్తారు.
సో చూస్తానికైతే మంచి కలర్ఫుల్గా ఉందండి, ఎందుకంటే ఆరోగ్యానికి మంచిది, చాలా హెల్త్కి బాగుంటుంది. సో ఇప్పుడైతే రైస్ లేదు, నైట్ టైం డిన్నర్ టైం కాదు ఇది. రైస్ నేను డెఫినెట్గా మీకు టేస్ట్ చేసి చూపించేవాడిని. ఇది నేతిలో కానీ నెయ్యి ఉంటే నెయ్యి కానీ మంచి నూనె కానీ వేసుకుని అన్నంలో కలుపు తింటే మాత్రం దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేనైతే రేపు మార్నింగ్ ఒక వీడియో చేస్తాను అన్నంలోకి ఎలా ఉంటుంది అనేది. సో మంచి నూనె వేసుకుని తినచ్చు, నెయ్యి వేసుకుని తినచ్చు, ఏదన్నా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.